గోరక్షణ మహాపాదయాత్ర సభ్యుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఇంటిలోన అగ్నిహోత్రాన్ని నిర్వహించుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా ఆరోగ్యకరంగా ఉంటామని స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ కార్యవర్గ సభ్యులు తెలిపారు. గోరక్షణ మహాపాదయాత్ర భక్తుల ఆత్మీయ మహాసమ్మేళన కార్యక్రమాన్ని కాచిగూడలోని శ్యామ్ మందిర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ ప్రతినిధులు మాట్లాడుతూ విష వాతావరణంలో బతుకుతున్న ప్రజలు నేడు అనారోగ్య పాలు అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పూర్వకాలంలో ఆవు పేడతో పిడికలు కొట్టి ఎండించుకొని వంటలు చేసుకోవడమే కాదు, హోమాలలో కూడా వాడేవారని గుర్తు చేశారు. ఆవు ద్రవ్యాలతో పంచామృతం చేసుకొని దేవుడికి నైవేద్యాలు, ధూప దీపాలను సమర్పించేవారు. నాడు రాముడి కాలంలో ప్రతిరోజు రాముడు అగ్నిహోత్రం చేసేవారని తెలిపారు. ఇప్పుడు కాలక్రమేణా తగ్గిపోవడంతో అందరూ అనారోగ్య పాలు అవుతున్నారని స్పష్టం చేశారు. ఇప్పటికైనా ప్రజలు ప్రతిరోజు తమ ఇండ్లలో అగ్నిహోత్రాన్ని నిర్వహించుకొని ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్ వారు హితవు పలికారు.
కోట్ శివపురం నుండి దీన్ని అగ్నిహోత్రం అంటారు. ఇది నిత్యం మనము ఆచరించే బాధ్యత మన లోపల ఉంది. ఇది మనం నిత్యం ఆచరించడం వల్ల ఏదైతే విశ్వం ఉందో ఈ విశ్వము సరళైన పద్ధతిలో నడవడానికి, ప్రకృతి మంచిగా ఉండడానికి ఆచరించే పద్ధతి అగ్నిహోత్రం అంటారు. ఈ అగ్నిహోత్రం చేయడానికి 5 రూల్స్ ఉన్నాయండి, 5 నియమాలు. ఆ 5 నియమాల్లో మొదటి నియమం వచ్చేసరికి మనం నివసిస్తున్న ప్రాంతంలో సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తున్నాడు, ఎప్పుడు అస్తమిస్తున్నాడు. అలాగే అర్ధ పిరమిడ్ ఆకారంలో ఉన్న రాగి పాత్ర తీసుకోవాలి. మూడో నియమము గో అంశతో తయారు చేయబడిన ఆవు నెయ్యి, అలాగే ఆవు పిడికలు తీసుకోవాలి. నాలుగోది మన ఇంట్లో వాడేటువంటి రైస్ ఏదైతే ఉందో బియ్యము, అఖండ బియ్యం అంటే విరగని బియ్యం తీసుకోవాలి. ఐదో నియమము వేదమంత్ర ఉచ్చారణ చేస్తూ ఈ యజ్ఞం అనేది చేయాలి. ఈ యజ్ఞం అనేది ఏదైతే నివసిస్తున్నామో ఆ ప్రాంతంలో సూర్యుడు ఎప్పుడు వస్తున్నాడో దానికంటే ఒక 5 నిమిషాల ముందు మనం పాత్ర తీసుకొని ఆవు పిడికలు వెలిగించుకొని ఓ 2 చుక్కలు ఆవు నెయ్యి నేసి బియ్యాన్ని తీసుకొని ఆవు నెయ్యి నేసి చక్కగా కలిపి 2 భాగాలుగా విడదీసి ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తున్నాడో ఆ సమయం తెలుసుకొని ఆ సమయానికి మండే జ్వాలలో ఉదయం అనుకోండి, ఉదయం వేసే 2 ఆవుతులు ఏవైతున్నాయో 2 ఆవుతులు, మొదటి ఆవుతి సూర్యాయ స్వాహ సూర్యాయ ఇదం నమమ, రెండో భాగం ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ, ఇలా 2 మంత్రాలు ఉచ్చారణ చేసి ఆవుతులు ఇచ్చిన తర్వాత మీ ఇష్టదైవాన్ని 2 నిమిషాలు దయచుకొని యథావిధి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. అలాగే సూర్యుడు అస్తమించే సమయాన్ని కూడా యథావిధిగా ఈ కార్యక్రమం ఉంటుంది. 5 నిమిషాల ముందు పాత్ర వెలిగించుకొని 2 చుక్కల నేతిని బియ్యంలో వేసి కలిపి 2 భాగాలుగా చేసుకున్నాం. ఏదైతే ఉదయం చేసామో అదే ప్రకారంగా మనం ఈవినింగ్ కూడా చేయాలి.
మంత్ర ఉచ్చారణ వేరుంటుంది. ఈ దీనిలో కూడా సాయంత్రం కూడా 2 మంత్రాలు ఉంటాయి. దానికి మండే జ్వాలలో వెయ్యాలి. సాయంత్రం మంత్రం వచ్చేసరికి అగ్నయే స్వాహ అగ్నయే ఇదం నమమ. రెండో స్వాహ ఇచ్చేటప్పుడు ప్రజాపతయే స్వాహ ప్రజాపతయే ఇదం నమమ. ఇలా ఉదయం సాయంత్రం చేయడం ద్వారా మన ఇంట్లో చక్కటి వాతావరణం ఏర్పడి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రానియకుండా పాజిటివ్ ఎనర్జీతోని ఉంటుంది. ఏదైతే ఉదయం చేస్తున్నామో ఆ ఉదయం చేయడం ద్వారా దాని ప్రభావం నెగిటివ్ ఎనర్జీ రానియకుండా ఒక లేయర్ ఏర్పడి సాయంత్రం వరకు మనకు కాపాడడం జరుగుతుంది. అలాగే సాయంత్రం చేసిన ఏదైతే అగ్నిహోత్రం ఉందో దాని పవర్తో వాయువు ఏదైతే రిలీజ్ అవుతుందో అది మార్నింగ్ వరకు ఒక లేయర్ లాగా ఏర్పడి మనకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రానియకుండా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందన్నమాట. దీన్ని మనం బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకోవాలంటే 1984లో భోపాల్ విషవాయువు రిలీజ్ అయ్యి కొన్ని థౌజండ్స్ ఆఫ్ పీపుల్ చనిపోయారు. ఇప్పటికి కూడా మనకు న్యూస్ వస్తుంది, ల్యాక్స్ ఆఫ్ పీపుల్ దానివల్ల ఎఫెక్ట్ అయ్యారని చెప్పేసి. అక్కడే ఏదైతే ఉందో మన కెమికల్ రిలీజ్ అయ్యి విషవాయువు వాయువులో కలిసి చనిపోయారో ఆ కంపెనీ యజమాని వచ్చేసి అక్కడ రీసెర్చ్ చేస్తే కనుక అక్కడే నివసిస్తున్న 2 కుటుంబాలకు ఎటువంటి హాని జరగలేదని తెలిసిందనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఏం చేస్తున్నారని తెలుసుకుంటే కనుక వాళ్ళని ఇంట్లో నిత్యం అగ్నిహోత్ర ఆచరిస్తున్నారని తెలవడం ద్వారా ఇది గూగుల్లో కూడా మనకు చెప్పడం జరిగింది. మీరు కూడా చూడొచ్చు. ఇది ప్రపంచవ్యాప్తంగా 72 దేశాల్లో ఇప్పటికీ అగ్నిహోత్ర చేస్తున్నారండి. ఈ అగ్నిహోత్ర ద్వారా ఇంత బెనిఫిట్ అనేది మనం చెప్పలేము, అనంతమైన బెనిఫిట్ ఉంది. ఈ అగ్నిహోత్రం నిత్యం ఆచరించడం ద్వారా ప్రజలు సుఖము శాంతితో ఉంటారు. అలాగే ప్రకృతి ఏదైతే విపత్తు ఇప్పుడు జరుగుతుందో ఆ విపత్తుని అరికట్టాలంటే గనక ప్రతి ఒక్కరూ అగ్నిహోత్రాన్ని ఆచరించడం ద్వారా ఈ పంచభూతాలు అనేది సరళమైన మార్గంలో నడవడానికి ఇదొక దారి అన్నమాట. ఏదైతే ఇప్పుడు మనం నివసిస్తున్న ప్రాంతం కానీ మనం ఏదైతే ప్రాంతంలో ఉంటున్నామో మనందరికి తెలిసిన విషయమే, ఎయిర్ పొల్యూట్ అయింది, వాటర్ పొల్యూట్ అయింది, ఫుడ్ పొల్యూట్ అయింది, సాయిల్ పొల్యూట్ అయింది. కానీ అందరూ చెప్పుకుంటాము ఇది ఎంత పాడైపోయింది, ఎలా దాన్ని ఉద్ధరించాలని. ఆ ఉద్ధరించడానికి మనం చూసేదే ఈ అగ్నిహోత్రం. ఈ అగ్నిహోత్రం ఏదైతే ప్రాంతంలో చేస్తున్నారో అక్కడ నీరు శుద్ధి అవుతుంది, గాలి శుద్ధి అవుతుంది, భూమి శుద్ధి అవుతుంది, మనం తినే ఆహారం కూడా శుద్ధి అవుతుంది. ఏదైతే అగ్రికల్చర్ వాళ్ళు ఈ అగ్నిహోత్రం చేస్తారో, ఒక వ్యవసాయదారుడు అగ్నిహోత్రం ఆచరిస్తే కనుక వాళ్ళ భూమిలో ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్ వాడకుండా ఈ యాష్ ద్వారా అగ్నిహోత్రం చేసిన తర్వాత యాష్ ద్వారా యాష్ని మనము ఫెర్టిలైజర్గా వాడితే కనుక ఆర్గానిక్ ఫుడ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇది ఇప్పుడు వచ్చింది కాదండి, పూర్వం నుంచి కూడా మనకు ఈ ఆచరణ ఉంది, యుగ యుగాల నుంచి చేశారు. కాకపోతే మనం ట్రెండ్ అని చెప్పేసి మనం అంత పూర్వం మర్చిపోయి ప్రజెంట్ ట్రెండ్లో బతుకుతున్నాం. మన పూర్వం కూడా రామాయణంలో కూడా రాముడు ఏదైతే ఉందో రాముడు కూడా ఈ ఆచరణ చేశాడు. రాముడు యజ్ఞస్వరూపుడు, యజ్ఞాన్ని కాపాడడానికే పుట్టాడు. అలాగే ఇప్పటికి కూడా మనము జై శ్రీరామ్ అనే నినాదం ఏముందో ఆ రాముడు అని తలుచుకుంటున్నాం. కాకపోతే రాముడు ఏ రకంగా ఆచరించాడు అనేది మాత్రం చేయట్లేము. జై శ్రీరామ్ ఒకటే చెప్తున్నాం, రాముని ఆచరణ నిత్యం అగ్నిహోత్ర చేసేవాడు, అంటే ఉదయము సాయంత్రం. అందుకోసం ఇప్పటికి కూడా మనం రామభూమి కావాలని కోరుకుంటున్నాం. రామభూమి కావాలంటే అప్పుడు ఏదైతే అగ్నిహోత్ర చేశాడో రాముడు, ప్రకృతి బాగుండే, ప్రజలు బాగుండే, పంటలు బాగుండే, అందుకో ఇప్పటికీ రామరాజ్యం కావాలంటున్నాం. కాకపోతే రాముడు ఆచరించింది ఆచరిస్తున్నామా అంటే ఏమీ లేదు. మనం ఎదుటి వాళ్ళకి చెప్పడమే. భగవంతుడు కూడా ఏదైతే సంతోషిస్తాడో, నీకు నువ్వు స్వలాభంగా ఏదైతే ఆలోచిస్తున్నావో అది చెయ్యకుండా నలుగురికి ఉపయోగపడేది చేస్తే కనుక భగవంతుడు కూడా ఆనందిస్తాడు. ఈ అగ్నిహోత్ర ఏదైతే చేస్తున్నామో ఏ ఒక్కరు చేసిన ఇంట్లో ఆ ఇంట్లో నివసిస్తున్న నలుగురికి దీని ప్రభావం పడి వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎగ్జాంపుల్గా సైన్స్ పరంగా కూడా చెక్ చేసుకోవచ్చు. ఏదైతే అగ్నిహోత్ర ఏ ఇంట్లో చేయడం జరుగుతుందో ఆ ఇంట్లో బిఫోర్ అగ్నిహోత్రకు హాఫ్ అన్ అవర్ బిఫోర్ అగ్నిహోత్ర ఏదైతే చేస్తున్నారో ఆ ఇంట్లో బిఫోర్ మనం బీపీ షుగర్ చెక్ చేసుకోవచ్చు. అగ్నిహోత్ర చేసిన తర్వాత బీపీ షుగర్ చెక్ చేసుకుంటే కనుక మీకు రిజల్ట్ 100% చేంజ్ అవుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.